Welcome to DNB news. Tirupati జిల్లా SC వర్గీకరణను శాసనమండలిలో జగన్ అడ్డుకోవడం వల్లనే ఆర్డినెన్స్ తీసుకురావాల్సి వస్తుందని ఎంఎస్పీ ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు సొట్ట నరేంద్రబాబు మాదిగ, మందకృష్ణ మాదిగ సంకల్పం, నిరంతర పోరాటం, చంద్రబాబు తపన, నిబద్ధతతోనే 30 ఏళ్ల మాదిగల స్వప్నం SC వర్గీకరణ జరగబోతుందని, వైఎస్ఆర్ ఆశయాల్లో భాగమైన వర్గీకరణ అడ్డుకొని మరోసారి మాదిగల రాజకీయ శత్రువుగా జగన్ మారాడు. జగన్ రాసిచ్చిన స్క్రిప్టునే మాదిగ దళారులతో చెప్పించాడు. ప్రజలు చీకొట్టి 11 సీట్లతో ప్రతిపక్షం కోల్పోయినా జగన్ కి ఇంకా బుద్ధి రాలేదు. శాసన మండలి SC వర్గీకరణకు మద్దతు తెలిపి తన పాపాలను జగన్ కడిగేసుకోవాలి. ముమ్మాటికి SC వర్గీకరణ పోరాట విజయసారథి మందకృష్ణ మాదిగ రూపకర్త చంద్రబాబునే SC వర్గీకరణకు ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో తీర్మానం కాకుండా జగన్ ఆదేశాలతో వైసీపీ ఎమ్మెల్సీలు సహాయ నిరాకరణ చేసి అడ్డుకోవడం వల్లనే చట్టం చేయలేక ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకురావాల్సి వస్తుందని ఎంఎస్పీ ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు సొట్ట నరేంద్రబాబు మాదిగ తెలిపారు. ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ సంకల్పం, పోరాటం, ముఖ్యమంత్రి చంద్రబాబు తపన, నిబద్ధతతోనే 30 ఏళ్ల మాదిగల చిరకాల స్వప్నమైన SC వర్గీకరణ అమలులోకి రాబోతుందని గుర్తు చేశారు.
ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఉద్యమ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 30 సంవత్సరాల SC వర్గీకరణ ఉద్యమం బహుశా 2, 3, 4 రోజుల్లో ఆర్డినెన్స్ ద్వారా అమల్లోకి రాబోతున్న నేపథ్యంలో మీడియా మాకు అందించిన సహకారం మరువలేనిది. మా విజయంలో మీ పాత్ర అత్యంత కీలకమైనదని చెప్పి స్పష్టంగా మరోసారి మీకు గుర్తు చేస్తూ మీకు ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఇక అసలు విషయానికి వస్తే, SC రిజర్వేషన్ల వర్గీకరణ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల్లో భాగం. ఆ రిజర్వేషన్ వర్గీకరణకు నా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి గతంలో యూపీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారికి లేఖ రాసిన జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి సమాధి సాక్షిగా మొదటి ప్లీనరీ సమావేశంలోనే తీర్మానం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నేడు యూటర్న్ తీసుకొని వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి తపనతో, నిబద్ధతతో అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలను అడ్డం తగులుతూ శాసన మండలిలో వర్గీకరణ తీర్మానం జరగకుండా, వర్గీకరణ సహకరించకుండా తన ఎమ్మెల్సీ సభ్యులతో అడ్డుకోవడాన్ని మాదిగ జాతి చాలా తీవ్రంగా ఆవేదన చెందుతూ ఉంది. మందకృష్ణ మాదిగ గారి 30 సంవత్సరాల వర్గీకరణ పోరాటంతో గౌరవ ప్రధానమంత్రి Narendra Modi గారి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో వర్గీకరణ అమలవుతున్న దశలో, అమలవుతుందన్న ఆనందంలో యావత్ సమాజం ఉన్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తనకు బలం ఉంది కదా అని శాసనమండలిలో 58 మంది సభ్యులుంటే 36, 37 మంది సభ్యుల బలం వైసీపీకి ఉంది. బలం ఉంది కదా అని వర్గీకరణ అడ్డుకునే కుట్రలు చేయడం మేము తీవ్రంగా ఆక్షేపణ వ్యక్తం చేస్తున్నాం.